స్కూలుకు తాగొచ్చిన టీచర్పై స్టూడెంట్స్ చెప్పులతో దాడి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అంటే తల్లిదండ్రుల తర్వాత స్థానం మనం గురువుకే ఇస్తాం. గురువు అంటే విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి బంగారు భవిష్యత్తుకు బాట చూపేవారు. మరి ఓ వ్యక్తి గురువు స్థానంలో ఉన్నాననే విచక్షణ మరిచి నిత్యం బడికి తాగి వస్తున్నాడు. తాగి రావటమే కాదు, పాఠాలు చెప్పకుండా స్కూల్లోనే నిద్రపోతున్నాడు. విద్యార్థులపై దుర్భాషలాడుతున్నాడు. సహనం కోల్పోయిన విద్యార్థులు అతడిపై చెప్పులతో దాడి చేశారు. వివరాల్లోకి వెళ్తే స్కూల్కు తాగొచ్చి తమను దుర్భాషలాడిన ఓ టీచర్పై స్టూడెంట్స్ తిరగబడ్డారు. అతడిపై చెప్పులు విసురుతూ స్కూలు ప్రాంగణం నుండి తరిమేశారు. ఛత్తీస్గఢ్లో ఇటీవల ఈ ఘటన వెలుగుచూసింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ఘటన జరిగిన రోజున ఆ టీచర్ బాగా తాగి స్కూలుకు వచ్చాడు. విద్యార్థులకు పాఠాలు చెప్పకుండా వారిని తిట్టడం ప్రారంభించాడు. దీంతో విసిగిపోయిన వారు టీచర్పై చెప్పులు విసిరారు. విద్యార్థుల ధాటికి తట్టుకోలేక టీచర్ అక్కడి నుంచి పారిపోయాడు. కాగా ఈ టీచర్ తరచూ స్కూల్కు తాగి వచ్చేవాడని విద్యార్థులు తెలిపారు. పాఠాలు చెప్పడం మానేసి తరగతి గదిలోనే ఓ మూల చాప వేసుకుని నిద్రపోయేవాడని అన్నారు. తమకు పాఠాలు చెప్పాలని పలుమార్లు వేడుకున్నా పట్టించుకునేవాడు కాదని ఆరోపించారు. ఈ క్రమంలోనే సహనం కోల్పోయిన విద్యార్థులు టీచర్కు గుణపాఠం చెప్పారు.